హాయ్ ఫ్రెండ్స్, ఆధునికతకు అభివృద్ధికి అద్దం పట్టేలా ఉండే దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. అటు అమెరికాలోనే ఆ భూమి మీద మొట్టమొదటి ఎత్తైన బిల్డింగ్ నిర్మించబడింది. దాని పేరే ఎంపైర్ స్టేట్ బిల్డింగ్. దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ భవనాన్ని న్యూయార్క్ సిటీలోని మిడ్ టౌన్ మ్యాన్హటన్లో నిర్మించారు. ఈ భవన నిర్మాణాన్ని మార్చ్ పదిహేడు పంతొమ్మిది వందల ముప్పైలో మొదలుపెట్టి ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో తారీఖు కల్లా పూర్తి చేశారు. కేవలం పదమూడు నెలల్లోనే ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇంత తక్కువ సమయంలో అంత పెద్ద భవనం నిర్మించడం అప్పట్లో పెద్ద ఆశ్చర్య కలిగించే విషయం. దీని ఎత్తు మొత్తం పద్నాలుగు వందల యాభై నాలుగు అడుగులు, మొత్తం నూట రెండు ఫ్లోర్లు, ఇందులో డెబ్బై మూడు ఎలివేటర్లు. ఈ భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్ నుంచి టాప్ ఫ్లోర్ దాకా మొత్తం పద్దెనిమిది వందల అరవై మెట్లు. ఈ భవనం ఇంత వేగంగా నిర్మించడానికి రోజుకి మూడు వేల నాలుగు వందల మంది వర్కర్లు పనిచేసేవారు. దీని నిర్మాణానికి అయిన ఖర్చు నలభై ఒక మిలియన్ డాలర్లు, అంటే ఇప్పుడు కరెన్సీతో పోల్చితే ఐదు వేల కోట్లు. ఈ భవనం బరువు మొత్తం మూడు లక్షల అరవై ఐదు వేల టన్నులు, అంటే ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల కేజీలు. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన టూరిస్ట్ అట్రాక్షన్. ఏటా కొన్ని లక్షల మంది పర్యటిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.